కథ పేరు చెల్లి పెళ్లి కోసం పల్లెటూరు వచ్చిన ఆమెను, పార్ట్ 1 ఇది. వీడియో చివరి వరకు చూసి ఒక లైక్ చేయండి. రవి పల్లెటూరులో ఉంటాడు. రవికి బాగా ఆకలి ఎక్కువ. ఎప్పటి నుంచో తన తమ్ముడికి ఆకలి తీర్చాలనుకుంటున్నాడు. తన కరువు మొత్తం తీర్చుకోవాలని ఎదురు చూస్తున్నాడు. కానీ ఇంతవరకు ఎక్కడా అవకాశం చిక్కలేదు. రవికి ఒక అందమైన చెల్లెలు ఉంది. తను పెళ్ళిడికి వచ్చింది. రవి తండ్రి మూర్తి తన కూతురికి మంచి సంబంధం చూశాడు. మంచి ముహూర్తం కావటంతో ఒక వారంలోనే పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాడు. తండ్రి శుభలేఖలు కూడా ప్రింట్ చేయించేశారు. ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ శుభలేఖలు పంచేశారు. ఇంకా 3 రోజుల్లో పెళ్ళి. అప్పుడే రవి వచ్చి, నాన్న పట్నంలో కొంచెం పనుంది, రేపే వెళ్ళి వస్తాను, ఏమైనా కావాలా అని అడిగాడు. అప్పుడే మూర్తి గారికి పట్నంలో ఉండే తన స్నేహితుడు గుర్తుకొచ్చాడు. అతను తనకన్నా వయసులో చాలా చిన్నవాడైనా మూర్తి గారికి అతనికి మంచి స్నేహం ఏర్పడింది. వాడితో మాట్లాడి చాలా కాలం అవుతుందని వెంటనే ఫ్రెండ్కు ఫోన్ చేశాడు మూర్తి. అవతల నుంచి హలో అనే ఒక ఆమె తీయటి గొంతు వినపడింది. అమ్మ, శేఖర్ ఉన్నాడా అని అడిగాడు. మీరెవరండి అని అడిగింది. నేను శేఖర్ ఫ్రెండ్నమ్మా, నా పేరు మూర్తి అని అన్నాడు. ఓ మూర్తి గారు మీరా? మీ గురించి మా ఆయన అస్తమాను చెబుతూ ఉండేవారు అని అంది. సరే, ఆయనకి ఏమైనా చెప్పాలా అని అంది. అవునమ్మా, నా కూతురికి పెళ్లి కుదిరింది, ఆ విషయమే వాడికి చెబుదామని ఫోన్ చేశాను అని అన్నాడు మూర్తిగారు. అయ్యో, ఆయన ఇండియాలో లేరండి, దుబాయ్లో ఉన్నారు అని అంది. అయ్యో అలాగా, పోనీలే అమ్మా, మీరైనా పెళ్ళికి రండి అని అడిగాడు. అమ్మో, అంత దూరం ఒక్కదాన్నే నేను రాలేనండి, ఏమీ అనుకోకండి అని అంది. అలా అనకండి, మీరు వస్తే బాగుంటుంది. నా కొడుకు రేపే పట్నం వస్తున్నాడు, వాడికి చెప్తాను మిమ్మల్ని దగ్గరుండి జాగ్రత్తగా తీసుకుని రమ్మని. వాడికి కూడా మీరు వచ్చేయండి అని అన్నాడు మూర్తి. మొహమాటంతో తను, మా ఆయన్ని అడిగి చూస్తానండి, ఆయన సాయంత్రం ఫోన్ చేస్తారు, ఆయన్ని అడిగి చెప్తానులేండి అని అంది. సరేనమ్మా, శేఖర్ని అడిగానని చెప్పండి అని ఫోన్ పెట్టేశాడు మూర్తి. ఇంతలో ఆ రోజు సాయంత్రం స్వప్న భర్త దుబాయ్ నుండి ఫోన్ చేశాడు. స్వప్న, ఎలా ఉన్నావే అని అన్నాడు. నేను బాగానే ఉన్నానండి, మీరెలా ఉన్నారు అని అంది. కాసేపు మాట్లాడుకున్నారు. ఆ తర్వాత మూర్తి గారి కూతురు పెళ్లి విషయం చెప్పింది. వాళ్ళ అబ్బాయి పట్నం వస్తున్నాడంటండి, నన్ను అతను కూడా ఆ విలేజ్కి రమ్మని అంటున్నారు, ఏం చెప్పమంటారు అని అంది.
అప్పుడు ఆలోచించి, సరే వెళ్ళు, నువ్వు ఎక్కడికి వెళ్ళటం లేదు కదా, ఇంట్లోనే ఉంటున్నావు. అలా జైలు జీవితం గడిపే బదులు అప్పుడప్పుడు అలా బయటికి వెళ్తే మనసు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, పైగా ఆ ఊరు చాలా అందంగా ఉంటుంది అని అన్నాడు భర్త. సరేనండి, మూర్తి గారికి ఫోన్ చేసి చెప్తానులేండి అని అంది. అప్పుడు స్వప్న, ఏమండి మీరు త్వరగా వచ్చేయండి, నా వల్ల కావట్లేదు. మన ఇంట్లో వాటర్ హీటర్ ఉంది, అయినా కూడా అది నేను వాడటం లేదు తెలుసా అని అంది. ఎందుకో తెలుసా అని అంది. తెలుసులేవే, త్వరలో వచ్చేస్తానుగా, అప్పటి వరకు చన్నీళ్ళతో ఏదో అలా సరిపెట్టుకో అని అన్నాడు. అబ్బా నా వల్ల కావట్లేదండి అని అంది. సరే త్వరలో వచ్చేస్తాను కదా అని అన్నాడు. సరేనండి, మూర్తి గారికి ఫోన్ చేసి చెప్తానులేండి అని అంది. సరే జాగ్రత్త అని ఫోన్ పెట్టేశాడు భర్త. అప్పుడు మరుసటి రోజు ఉదయం మూర్తికి ఫోన్ చేసి, మీ అబ్బాయిని పంపండి, పెళ్ళికి వస్తాను అని అంది. చాలా సంతోషం అమ్మ అని రవిని పిలిచి స్వప్న ఇంటి అడ్రస్ ఇచ్చి ఆమెను జాగ్రత్తగా మన ఇంటికి తీసుకుని రారా అని అన్నాడు. సరే నాన్న అని పట్నం వెళ్ళాడు రవి. అతని పనులన్నీ అయిపోయాక స్వప్న ఇంటికి వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టాడు. స్వప్న వచ్చి తలుపు తీసింది. స్వప్నని చూసిన రవి ఒక్కసారిగా రెప్ప వేయకుండా స్వప్నని అలా చూస్తూ ఉండిపోయాడు. అబ్బా ఏంటి ఈమె అందం, ఇంత అందంగా ఉందేంటి? ఆంటీని తీసుకుని రారా అంటే ఏదో పెద్ద ఆవిడే అనుకున్నాను, ఇలా ఉందేంటి, పిచ్చెక్కింది అందంతో ఉంది, చాలా చాలా బాగుంది అని తినేసేలా చూస్తున్నాడు. ఎవరు బాబు నువ్వు, ఏంటి అలా చూస్తున్నావు అని అంది స్వప్న. నా పేరు రవి అండి, మూర్తి గారి అబ్బాయిని, మిమ్మల్ని మా చెల్లి పెళ్ళికి తీసుకుని వెళ్ళటానికి వచ్చాను అని అన్నాడు. ఓ నువ్వా, లోపలికి రా బాబు అని పిలిచింది. అప్పుడే రవి స్వప్న వెనక భాగాన్ని చూశాడు. నల్లటి ఒత్తైన పొడవాటి జడ, మామూలుగా లేదు. ఆంటీకు పెద్ద వయసు కూడా ఏమీ కాదు అని అనుకున్నాడు. అయినా ఇంత అందాన్ని వదిలి ఈమె భర్త దుబాయ్లో ఎలా ఉండగలుగుతున్నాడో అసలు నాకు ఏం అర్థం కావటం లేదు అని మనసులో అనుకున్నాడు. అప్పుడు స్వప్న అలా కూర్చో బాబు అని లోపలికి వెళ్ళి టీ పెట్టి తీసుకొచ్చి రవికి ఇస్తున్నప్పుడు తన అందాలు కనిపించాయి. రవి తమ్ముడు లేచి ఆకలితో ఊగిపోయాడు. టీ తాగుతున్నంతసేపు స్వప్న ఆంటీనే చూస్తూ ఉన్నాడు. టీ తాగటం అయిపోయిన తర్వాత సరే ఆంటీ బయలుదేరదామా అని అన్నాడు. చీకటి పడుతుంది కదా, బయలుదేరదాం. అవును, మీ ఇంటికి వెళ్ళేసరికి ఏ టైం అవుతుంది అని అంది. ఇప్పుడు బస్సు ఎక్కామంటే ఉదయానికి చేరుకోవచ్చు అని అన్నాడు. అవునా, అయితే చాలా దూరమే. సరే నా బట్టలు సర్దుకుని రెడీగానే ఉన్నాను, పక్కింటి ఆంటీకి చెప్పి ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళింది. అప్పుడు రవి సోఫాలో కూర్చుని, ఇంత అందమైన ఆంటీ నాతో ప్రయాణం చేస్తుందా ఈ రాత్రంతా, ఆహా తలుచుకుంటేనే ఒళ్ళంతా పులకరించిపోతుంది. తను నిద్రలోకి జారుకున్నాక తన తల నా భుజం మీద పెట్టి నిద్రపోతుంటే ఆమె తల మీద నా తల వాల్చి అబ్బబ్బా తలుచుకుంటేనే ఎంత బాగుందో అని చాలా ఆనందించాడు. బస్సులో ఎలాగైనా సరే నా ముక్కుకి నా చేతులకి పని చెప్పాల్సిందే అని మనసులో అనుకున్నాడు. ఇంతలో స్వప్న వచ్చింది. ఇంటి తాళం వేసేసిన తర్వాత ఇద్దరూ బయలుదేరి బస్టాండ్కి వెళ్ళారు. రవి టిక్కెట్లు తీయటానికి వెళ్ళాడు. ఎదర సీట్లు ఖాళీ ఉన్నప్పటికీ చివరి సీట్లు తీసుకున్నాడు. రవి వాటర్ బాటిల్ కొనుక్కుని తర్వాత ఇద్దరు వెళ్ళి బస్సులో కూర్చున్నారు. స్వప్నేమో కిటికీ పక్కన కూర్చుంది. స్వప్న పక్కన రవి కూర్చున్నాడు. బస్సు బయలుదేరింది. ఎదర సీట్లు కూడా ఫిల్ అయిపోయినాయి. ఇద్దరూ మంచి చెడ్డ మాట్లాడుకుంటున్నారు. టైం 9 కావటంతో బస్సు ఒక హోటల్ దగ్గర ఆపి డ్రైవర్ బస్సులో ఉన్న వాళ్ళందరినీ భోజనాలు చేసే వాళ్ళుంటే చేయండి, ఉదయం దాకా బస్సు ఎక్కడా ఆగదు అని అన్నాడు. అప్పుడు అందరూ ఆ హోటల్కి వెళ్ళి భోజనం చేసి తిరిగి వచ్చి బస్సులో కూర్చున్నారు. అప్పుడు స్వప్న నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది. తన తల రవి భుజం మీద పెట్టింది. రవికి ఒక్కసారిగా ఒళ్ళంతా జల్లుమంది. రవి తమ్ముడు నిద్రలేచాడు. అప్పుడు రవి, ఈరోజు నా చేతులు చాలా అదృష్టం చేసుకున్నాయి అని చేతులకు పని చెప్పాడు. బస్సులో ఆకలి వేస్తే తినేందుకు బ్యాగులో 2 జామకాయలు పెట్టింది ఆంటీ. రవికి వాటిని చూసి విపరీతమైన ఆకలి వేయటంతో ఆ రెండు తీసుకుని చాలా బాగున్నాయని శుభ్రంగా తింటున్నాడు. స్వప్న కూడా ఎంతో కాలంగా ఆకలితో ఉంది. రవి తింటుంటే వీడేంటి ఇంత కరువుతో ఉన్నాడు అని అనుకుంది. పోనీలే తినని అని అనుకుంది. బాలు శుభ్రంగా టిఫిన్ చేసేస్తూ ఉన్నాడు. తన ఆకలి మొత్తం తీర్చేసుకుంటున్నాడు. ఇంటికి వెళ్ళాక ఏదో రకంగా అసలు పని కూడా చేసేయాలి అని అనుకున్నాడు. ఇంతలో స్వప్నకు మెలకువ వచ్చింది. ఏం రవి, ఏం చేస్తున్నావు అని అంది. అబ్బే ఏం లేదే ఆంటీ అని అన్నాడు. ఇంతలో తెల్లవారింది. బస్సు ఆగింది. అందరూ దిగి వెళ్ళిపోతున్నారు. అప్పుడు స్వప్న రవి ఇద్దరూ బస్సు దిగారు. ఇదేనా మీ ఊరు అని అంది. ఇది కాదు, మాది పక్క ఊరు ఆంటీ, అక్కడికి బస్సు వెళ్ళదు, నా బైక్ పక్కనే పెట్టాను, తీసుకుని వస్తానని వెళ్ళాడు. రవి వచ్చాక స్వప్న బైక్ ఎక్కి కూర్చుంది. కావాలని గతుకులు ఉన్న రోడ్లోంచి తీసుకుని వెళ్ళాడు. అప్పుడు స్వప్న, ఏం బాలు, పక్కన మంచి తారు రోడ్డు ఉంటే ఇలా పాడైపోయిన రోడ్లోంచి తీసుకుని వెళ్తున్నావేంటి అని అంది. అబ్బే ఏం లేదాంటీ, నా వీపుకు ఇలాంటి అవకాశం మళ్ళీ వస్తుందో లేదో అని ఇలా తీసుకుని వెళ్తున్నాను అని అన్నాడు. అబ్బా పైకి కనపడవు కానీ నువ్వు చాలా తుంటరి అని అంది. అలా రవి దారి పొడవునా తన బండి బ్రేకులకు పని చెబుతూనే ఉన్నాడు. ఇంతలో ఇంటికి చేరుకున్నారు. రవి తల్లి స్వప్నని ప్రేమగా ఆహ్వానించి లోపలికి తీసుకుని వెళ్ళింది. ఇంట్లో కొంతమంది చుట్టాలు కూడా ఉన్నారు. ఇంతలో చీకటి పడటంతో భోజనాలు చేసి ఎక్కడ వాళ్ళు అక్కడ నిద్రపోతున్నారు. అప్పుడు రవి తల్లి, ఒరే రవి, నువ్వు డాబా పైకి వెళ్ళి పడుకో. అమ్మా స్వప్న, నువ్వు వెళ్ళి మా రవిగడి రూమ్లో పడుకో అమ్మా అని అంది.
సరే అని అంది స్వప్న. అప్పుడు బాలు స్వప్న వైపే చూస్తూ డాబా పైకి వెళ్ళి పడుకున్నాడే గాని రవికి అస్సలు నిద్ర రావటం లేదు. ఇలాంటి అవకాశం మళ్ళీ వస్తుందో లేదో అని ఎవరైనా అడిగితే ఫోన్ మర్చిపోయా అని అబద్ధం చెప్తానని నెమ్మదిగా రవి తన గదిలోకి వెళ్ళాడు. స్వప్న పడుకుని ఉంది. రవి రావటం గమనించి ఉలిక్కిపడి లేచి కూర్చుంది. ఏ రవి, ఇలా వచ్చావేమిటి అని అంది. చిన్న పని ఉండి వచ్చాను అని అన్నాడు. నువ్వు ఏ పని మీద వచ్చావో నాకు తెలుసు, బయటికి వెళ్ళు అని అంది. అయినా కూడా వినకుండా రవి స్వప్న దగ్గరికి వెళ్తున్నాడు. ఈ కథ ఇంకా ఉంది. రవి తన ఆకలి ఎలా తీర్చుకున్నాడనేది మిగతా భాగంలో ఉంటుంది.